ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సమయము 11 గంటలు కావస్తుంది. ఇంకా గంట మాత్రమే మనకి ప్రార్థన ఉంటుంది. సమయమును చాలా విలువైనది. సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ఎందుకంటే ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా శ్రేష్టమైనవి అనేకమైన ఉన్నవి, కానీ విలువైనది ఈ లోకంలో ఏంటి అంటే సమయమే. సమయం ఒకటి, వయసు ఒకటి. దాన్ని మరలా మనం వెనక్కి తీసుకురాలేము. సమయము అయిపోతే దాన్ని మరలా మనం వెనక్కి తీసుకురాలేము. మన వయసు అయిపోతే మనం దాన్ని వెనక్కి తీసుకురాలేం. కనుక దాన్ని మనం ఏం చేయాలంటే ప్రభు మందిరంలో చాలా జాగ్రత్తగా కూర్చో. కూర్చో, దుష్టులు కూర్చోండి. హల్లెలూయా. మంచిదండి. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఒక మాట ప్రభు బయలుపరుస్తున్నాడు. ఏంటంటే, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పాలి. ఎవరు నేర్పుతారు? ఎవరు నేర్పుతారంటే మనమే నేర్పాలి. మన బిడ్డలకి మనమే నేర్పాలి. చూడండి, బాలుడు నడవలసిన మార్గాన్ని వారికి నేర్పించకపోతే ఇట్లాగే తయారవుతూ ఉంటారు, ఇట్లాగే. సో అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎవరితోనైనా ఆటలాడొచ్చు, కానీ దేవునితో ఆటలాడి. అందుకనే ప్రభువు ఒక మాట అంటాడు కదా, ఏమనంటే, సౌలా సౌలా, నీవు దేనికి ఎదురెళ్తున్నావు? మునికొల్లలకు ఎదురు వెళ్తున్నావు. మనం ఎవరున్నప్పుడు ఆ కంచి ఉందండి, ముళ్ళ కంచి. ఆ ముళ్ళ కంచిలో మనం చేతులు పెట్టేసి కెలికేస్తే ఆ ముళ్ళ కంచికి ప్రాబ్లమా, మనకి ప్రాబ్లమా? మనకే ప్రాబ్లం. కనుక దేవునితో మనం పరాచకాలు ఉండకూడదు, దేవునితో మనము ఎకసికాలుగా ఉండకూడదు. దేవుని మందిరంలో చాలా డిసిప్లిన్గా ఉండాలి. మీరు వినండి దయచేసి. అందుకనే మీరు దేవుని మందిరానికి వచ్చినప్పుడు మీ ప్రవర్తన ఏమనుంది? సరి చేసుకోముందా, లేకపోతే మీ ప్రవర్తన అంతటా సరి చేసుకోమనుందా? దేవుని మందిరానికి వచ్చినప్పుడు మీ ప్రవర్తన అంతటా, అంతటా అంటే everything top to bottom. So అందుకనే ప్రియ దేవుని జనాంగమా, దేవుని మందిరంలో మనం ఉన్నాం కాబట్టి చాలా డిసిప్లిన్గా, క్రమముగా, క్రమానుసారంగా నడుచుకుందాం. ఎందుకంటే మనకి చాలా పనులు ఉంటాయి. మనము